కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం అమ్మ అలాగే చాలామంది పెళ్లిళ్ళు అయిన తర్వాత ఈ ఉద్యోగపరమైన సమస్యలేనండి లేకపోతే మాలాగ మీడియా సమస్యలేనండి మేము సూత్రాలు వేసుకునే అవకాశం ఉండట్లేదు మా అమ్మ అంటుంది సూత్రాలు వేసుకోకుండా ఉద్యోగాలు ఏమిటంటూ ఉంటుంది సో సూత్రాలు వేసుకోకపోవడం వల్లే వచ్చే నష్టమే ఉందమ్మా అది మర్చిపోతున్నాం తీసి పొరపాటున మర్చిపోయి ఎక్కడన్నా ఇదైపోతే లాస్ అయిపోతే కష్టం కదా అందుకని చల్లగా ఉండాలని బీరువాలో ఫ్రిడ్జ్లోనా చల్లగా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టాలి అని ఏదో ఆఫీస్ ఆఫీస్గా ఒక చిన్న నల్ల వేసుకుని తిరుగుతున్నాం ఇలాగ సో దీనివల్ల అంటే మా అమ్మ అంటుంది ఏంటంటే అలా ఉండకూడదు అసలు పద్ధతి కాదు అది ఇది అంటూ ఉంటుంది ఏమో మర్చిపోతాం పొరపాటు మేకప్లో ఏదో ఆర్నమెంట్స్ వేస్తారు వేసేటప్పుడు తీసి పక్కన పెట్టండి అన్నారంటే మర్చి అలా రెండు మూడు సార్లు మర్చిపోయాను నేను ఇక భయం వేసింది ఇది నిజంగా మర్చిపోతానేమో అని ఇంట్లో పెట్టాను సో మీరు మీ ఉద్దేశ ప్రకారం ఇలా చేయడం అనేది ఇలా ఏంటంటారు అసలు నిజానికి అంటూ మెడలో వేసుకున్నాక మంగళసూత్రాలు పేరే మంగళసూత్రాలు అంటే శుభప్రదమైనటువంటి సిద్ధాంతాన్ని కట్టుబడి ఉండేటట్టుగా మనని మననే కాదు ఎదుటి వాళ్ళని కూడా బంధించే సూత్రం అది సాధారణంగా మెడలో మంగళసూత్రం ఉన్నటువంటి ఆడపిల్లల్ని ఒకప్పుడు కొంచెం మర్యాదగా చూసేవారు వెకిలి వేషాలు వేసేవాళ్ళు కాదు చూడడం చాలా గౌరవప్రదం గౌరవప్రదంగా ఎందుకంటే మగ పిల్లలు అమ్మాయిని చూసి అందంగా ఉందని ఈల వేసే పిల్లాడు కూడా మంగళసూత్రము మెట్టలు ఉంటే పోన్లే ఎందుకన్నా మంచిది లేదు ఆ రకంగా ఉంటుంది అది లేకపోతుంది అనేటటువంటి సమస్య ఈ రోజుల్లో లేదు ఆ సమస్య లేనే లేదు అది నిజానికి ప్రధానం కాను కాదు ఈ మంగళసూత్రం అన్నది దానికి అధిపతిగా మనం శచీదేవిని గురించి చెప్పుకుంటాము అంతేకాకుండా దాని మీద ఇచ్చా జ్ఞాన క్రియాశక్తులకి అధిపతులైనటువంటి పార్వతీదేవి లక్ష్మీదేవి సరస్వతి దేవి ముగ్గురు దాని మీద ఉంటారు పూజ చేసి కదా పెడతాం దాన్ని కొబ్బరికాయ మీద పెట్టి మంగళసూత్రాలను అక్కడ పెట్టి దాన్ని పూజ చేసి కుంకుమార్చన చేసి పెద్దలందరూ వారి యొక్క ఆశీసులను అందులో చేసి మనకిస్తున్నారు దాన్ని తీసుకెళ్ళి కంఠే బద్నామి సుభగే త్వంజీవ శా శతం నీ కంఠంలో కడుతున్నాను నేను నువ్వు నూరేళ్ళు చల్లగా జీవించి ఉండు ఆవిడ జీవించి ఉండ పైగా ఆవిడ ఎలా జీవించి ఉంటే మమ జీవన హేతున నా జీవనానికి నువ్వు హేతు అంటున్నాడు అంటే తను బతికుండడం కోసం కడుతున్నాడని చాలామంది దానికి దుర్వ్యాఖ్యానాలు చేశారు నిజమే నా బతుకు నువ్వు అంటున్నాడు అవును నా బతుకు నువ్వు నువ్వు ఎక్కువ కాలం బతుకు నువ్వు వందేళ్ళు బతకమని చెప్పి అని సరే ఇంకా లోతుగా పెడితే వేరే చాలా ఉన్నాయనుకోండి అలా చెప్పి కట్టేటటువంటి ఆ మంగళసూత్రం ఒక కట్టుబాటుకి ఒక నియమానికి ఒక ఒప్పందానికి ప్రతీకగా ఉంది పైగా ఎంతోమంది ఆశీసులు దాంట్లోనే ఉన్నాయి ఆ పెళ్ళికూతురికి పెళ్ళికొడుకు అక్షతలు వేస్తే వేస్తారు లేకపోతే లేదు పెద్దలైనటువంటి వాళ్ళందరూ ఆ మంగళసూత్రాలను ముట్టుకుని దానికి తమ ఫిజికల్గా చేతులతో ముట్టుకుని తమ యొక్క శక్తి దాంట్లో నిక్షేపం చేస్తారు మరి దాని శక్తి ఉంటుందా ఉండదా ఉంటుంది గనక అటువంటి శక్తి ఉండాలి అన్న ఉద్దేశంతో పెద్దవాళ్ళు మనకి చెప్పే మాట పైగా ఎక్కడికి ఉండాలి మంగళసూత్రాలు ఇక్కడ ఉండాలి పాతకాలపు సినిమాలు చూసారేమో మీరు పాతకాలపు చిత్రాలు చూస్తుంటే పాతవి ఇక్కడ ఉండి దానికి ఇలా ఇలాంటి ఇక్కడ రెండు సూత్రాలు ఉంటాయి అవే ప్రధానం ఇక్కడ ఈ విశుద్ధి చక్రం దగ్గర ఉండేటటువంటివి ఇక్కడ కట్టేవాళ్ళు తర్వాత అది బయటికి కనపడకుండా ఉండడానికి ఇక్కడ కట్టడం దీనికి సంబంధించి కథలు కూడా మనకు ఉన్నాయి హరిశ్చంద్రుడి భార్య చంద్రమతి మెడలో కట్టినటువంటి మంగళసూత్రం ఆయనకే కనపడుతుంది ఇంకెవరికి కనపడుతుంది కథలు ఏదైతే తెలుగు వాళ్ళకి గమనీయమైనటువంటి కల్పనలు అన్నమాట ఇవన్నీ బాగుంటాయి ఆకర్షణీయంగా ఉంటాయి ఇలాంటివన్నీ వచ్చాయి నిజం చెప్పాలంటే ఉత్తర దేశంలో సూత్రధారణ లేదు మీరు నార్త్ ఇండియన్స్లో మింజకి ఎగోన ఉన్నటువంటి ప్రాంతాలలో మంగళసూత్రధారణ లేదే నలపూ ఉన్నట్టున్నాయి నలపూసలు కూడా ఆరోగ్య సూత్రం అని చెప్పి వేసుకోవడమే తప్ప మరొకటి కాదు వాళ్ళకు అసలు మాన్థేపే సింధూర్ అని చెప్పి ఈ పాపట్లో సింధూరం పెట్టడమే వాళ్ళకి వివాహం సుముహూర్తం మనకి ఏ విధంగా అయితే మంగళసూత్రమైందో అసలు సుముహూర్తం మనకి మూడు ఉన్నాయి వేరే ఆ మూడు కాక ఇది అధికంగా చేసేది ఈ అధికంగా చేసేటటువంటిది ఏదైతే ఉందో అదే వాళ్ళకి ఇక్కడ పాపట్లో సింధూరం పెట్టడం అంతేగాని అది అదే అదే వాళ్ళకి చిన్న ఎవరైతే ఇక్కడ సింధూరం పెట్టుకున్నారో వాళ్ళు పెళ్ళైన వాళ్ళని మనకి మంగళసూత్రం ఉన్నట్టుగా నిజానికి సుముహూర్తం ఎప్పుడు అంటే శరీరాలు ఐక్యమయ్యాయి అని చెప్పేటటువంటిది చివర ముందు ఐక్యం అవ్వాల్సినటువంటివి ఏమిటి అంటే వారి యొక్క జీవశక్తులు ఐక్యం కావాలి అంతకన్నా ముందు వాళ్ళ మనోభావాలు ఐక్యం కావాలి అందుకని శుభవీక్షణమని చెప్పి తెర తీసి వాళ్ళిద్దరూ ఒక సుముహూర్తంలో ఒకళ్ళ వంక ఒకళ్ళు చూసుకునేటట్టు తెర తీయడం అన్నది ఉంది అప్పుడు ఏంటంటే కళ్ళు దీనికి సంకేతం గనక మనోభావాలను సూచిస్తాయి గనక ఇద్దరు ఒకడ కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకుంటే మా ఇద్దరి భావాలు ఇక నుంచి ఒకటే మా ఇద్దరు ఆలోచనలు ఒకటే ఒకటి అవ్వాలని ఉద్దేశం అన్నమాట అసలు అలాగే వాళ్ళ ప్రజ్ఞలు ఏ ఐక్యం అవడానికి ఒకరి సహస్రారం మీద ఒకళ్ళు జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు అయిన తర్వాత ఈ రెండు ఉండడానికి భౌతికమైనటువంటి సాన్నిహిత్యం అవసరం అందుకని పాణిగ్రహణం ఉంది అందుకే పాతకాలపు వాళ్ళు శుభలేఖల్లో పాణిగ్రహణ మహోత్సవం అనకు అని పిలిచేవాళ్లే తప్ప పాణిగ్రహణం ఒకళ్ళ చేయి ఒకళ్ళు పట్టుకోవడం ఇంక నుంచి కలిసి నడుస్తారు తోడుంటారు జీవనయానంలో అది సాంసారిక జీవనం కావచ్చు లౌకిక జీవనం కావచ్చు ఆధ్యాత్మిక జీవనం కావచ్చు ఒకళ్ళకొకళ్ళు తోడుగా ఉండి సహకరించుకుంటూ ఒకళ్ళ వల్ల ఒకళ్ళకి మేలు కలిగేటట్టుగా ముందుకు వెళ్ళడమే ఈ ఆధ్యాత్మిక జీవనయానం అలాంటి దాంట్లో తోడు ఉండేటట్టుగా సహకరించుకోవడానికిగా చేసేది ఈ మూడు వైదిక క్రియలు ఆ తర్వాత కల్పనలో మనకు కనపడుతున్నాయి ఇది దక్షిణ దేశంలో తాళి కట్టడం ఉంది తాళి అంటే తాటాకుతో కట్టేటటువంటిది ఉత్తర దేశంలో తాడి చెట్లు ఉండవు తాడి చెట్లు దక్షిణ దేశానే ఉంటాయి ఆ రోజుల్లో తాటాకు ఇలా ఉంటాయి కదమ్మా ఇలా ఒకదాన్ని ఒకటి వేసి ఇట్లా కలిపి బొమ్మ చేస్తా ఇలాంటివి కట్టేవాళ్ళు అట అందుకని దానికి తాళి అని పేరు ఆ తర్వాత బంగారు దాని మీద రత్నాలు ఇత్యాదులన్నీ చేసి మొత్తానికి క్రియాకలాపానికి ఏం తోడు తేడా లేదు అది అయితే దాన్ని ఆ కట్టేటటువంటి దానికి కూడా ఒక మంత్రాన్ని ఏర్పాటు చేసి ఈ మన మాంగళ్యం మమ జీవన హేతున కంటే బద్నామి సుభగే త్వంజీవ సరదాశతం అని చెప్పి ఒక మంచి మంత్రం దాన్ని పెట్టి అంటే ఇందులో నేను నా జీవనానికి నువ్వు కారణం నువ్వు కలకాలం బతికుండు వందేళ్ళు బతికుండు అని చెప్పేటటువంటిది ఆ మంత్రంతో ఆ మెడలో కట్టడం ఉన్నది ఈ కట్టుని మనం వదిలించుకున్నట్టు అవుతుందా అని చాలామందికి సందేహం అయితే ఆధునికంగా చాలామంది మగపిల్లలు కూడా చెప్తున్నటువంటి మాట ఏమిటంటే ఎదురుగా నేనున్నాను కదా నీ కట్టిన తాళి లేకపోతే ఏం పర్వాలా తీసేయమంటున్నారు నిజం కూడా అంటే ఇది మన ఒక సాంఘిక మర్యాదమ్మా ఇది వైదిక మర్యాద కాదు సాంఘికమైనటువంటి మర్యాద మనం అనేక రకాలైనటువంటి సాంఘిక మర్యాదల్ని మనకు అనుకూలంగా మలుచుకున్నాం అంచేత మనసుకి తృప్తి ఎలా అనిపిస్తే అలా చేయడం ప్రధానం ఇద్దరికీ అంగీకారం అయినప్పుడు దీన్ని నేను గౌరవిస్తున్నాను గానీ తాత్కాలికంగా పక్కన పెడుతున్నాను అన్నప్పుడు యజ్ఞోపవీతం తీసి మేకుకు తగిలించేటటువంటి వాడు మూడు మంది మనకు కనపడుతూనే ఉన్నారు కదా అలాగా నడువు కట్టుకునే వాళ్ళు ఉన్నారు కట్టుకోకూడదు అసలు కట్టుకోకూడదు అది కనిపడితే ఏడిపిస్తారనో లేకపోతే మనల్ని వివక్షగా చూస్తున్నారనో రకరకాల కారణాలు ఇది ఏమన్నా కానీ అది అసలు అలా నడువు కట్టుకోవడం మరీ తప్పు తీసి కనీసం పక్కన పెడితే అపవిత్రంగా ఉండకుండా పవిత్రంగా విధమే కదా చల్లగా ఉంటుంది కాపరం చల్లగా ఉంటుందని బ్రిజిలో పెట్టాను అన్నట్టు అది శుద్ధిగా ఉంటుందని అక్కడ పెట్టాను అన్నట్టు కనీసం కానీ దీంట్లో సిగ్గుపడవలసిన పని ఏముందమ్మా ఎవరి విశ్వాసానికి సంబంధించిన చిహ్నాలను వాళ్ళు ధరించటంలో అన్నది పిరికితనానికి సంకేతం ధైర్యంగా ఉన్నవాళ్ళు నా విశ్వాసం ఇది నేను ఇలా ఉంటాను అన అనేటటువంటి ధైర్యం లేదా టాటూ వేయించుకుంటారు ఎంత అసహ్యంగా ఉంటుందమ్మా నా ఇష్టాన్ని వేయించుకు తిరుగుతున్నాడు లేదా బోర విడుచుకుని అలాంటప్పుడు గోరింటాకు పెట్టుకుని చాలా ధైర్యంగా వెళ్ళేవాళ్ళు లేరా ఒక్క చెవికి లోలకు పెట్టుకు తిరిగే పిల్లలు ఎంతమంది కనపడట రెండు చెవులకైతే పర్వాలే రెండు చెవులకి ఫ్యాషన్ కాదు కదా అదే అంటున్నా మరి అలా వీటన్నింటినీ మనం ఒప్పుకున్నప్పుడు ఇది నాకు ఇష్టం నేను ఇలా ఇది నా ఫ్యాషన్ అనుకో నేను ఇంకా చాలా మందికి చెప్తూ ఉంటాను ఇట్లాంటి వై డోంట్ యు ట్రెండ్ సెట్టర్ ఒకటి ఫాలో అయ్యి మనం ఫాలో ట్రెండ్ సెట్టర్ అవు వెన్ ఆర్ నంబర్ వన్ ఇన్ వన్ ఫీల్డ్ నువ్వు ఏజ్ చేస్తే అందరూ ఫాలో అవుతారు సో యు బీ అటెండ్ సెట్ బీ నెంబర్ వన్ ఇన్ సమ్ ఫీల్డ్ అండ్ పీపుల్ ఫాలో యూ అంతేగాని నీకు ఇష్టమైన దాన్ని ఎవరి కోసమో పిరికితనంతో వదులుకోవాల్సినటువంటి అవసరం లేదు ఆ కారణంగా యజ్ఞోపవీతాన్ని మంగళసూత్రాన్ని తీసేయాల్సిన పని లేదు అవసరానికి తీసినప్పుడు మాత్రం దానికి ఏమనడానికి వీలేదు ఎందుకంటే ఇలా తీసే సందర్భాలు కొన్ని ఉన్నాయి ఎంఆర్ఐ చేయించుకోవాల్సి వచ్చింది మెడలో మంగళసూత్రం ఉంటే ఎంఆర్ఐ జరగదు జరగదు అవును కదా సర్జరీకి వెళ్తాం సర్జరీ చేయాల్సి వచ్చింది అలా తీసేటటువంటి సందర్భంలో దానికి నమస్కారం పెట్టి క్షమించ ఎవ్వరు కూడా శాడిస్ట్లు లేరమ్మా మనకి గుర్తు గుర్తుపెట్టుకోవాలి మన కోసం మన శాస్త్రాలు ఉన్నాయి కానీ శాస్త్రాల కోసం మనం లేం అందుకని దానికి నమస్కారం పెట్టి నేను నిన్ను గౌరవిస్తున్నాను కానీ నా ఉద్యోగ ధర్మానికి పక్కన పెడుతున్నాను అని పక్కకు పెట్టి మళ్ళీ అంత గౌరవంగానే మెడలో వేసుకుంటే వచ్చే దోషం లేదు అని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను కొంతమందికి ఎవరికన్నా అభిప్రాయ భేదం ఉంటే ఉండొచ్చు కానీ వీలుంటే మాత్రం వేసుకోవడం చాలా మంచిది తప్పకుండా అది చాలా శుభప్రదమైంది దానివల్ల అనేక రకాలైన మేలు కలుగుతుంది అంటారు అందులోను ఇక్కడ దాకా పెంచుకోవడం వచ్చిన తర్వాత ఏం చేశారు పగడము తర్వాత నల్లపూస ముచ్చం లాంటివి వేస్తున్నారు అలా అవి వేయడం వల్ల ఏం జరుగుతుందంటే హృదయానికి స్త్రీలకు సంబంధించినటువంటి కొన్ని రకాలైన వినాళ గ్రంథులు హృదయస్థానంలో స్రవించేటటువంటివి సవ్యంగా ఉంటాయి అని కొంతమంది చెప్పినటువంటి మాట అది ఎంతవరకు శాస్త్ర ప్రమాణానికి నిలుస్తుందో కొంచెం పరిశోధనలు నిరూపించి చెప్పాలి అంటే ఏదన్నా చెప్పారంటే దాని మీద పరిశోధన జరగడం ఉన్నా మొదలయ్యి ఉండొచ్చు కాకపోతే కుజుడు పగడం కుజదోషాన్ని పోగొట్టేది కుజుడికి సంబంధించింది ఆడవాళ్లకు ఉండే చాలా వరకు కుజదోషమే పన్నెండేళ్ల నుంచి సుమారుగా నలభై నలభై ఐదేళ్ల దాకా ఇంకా టెక్నికల్ టర్మ్స్లో చెప్పాలంటే ప్యూబర్టీ నుంచి మెనోపాస్ దాకా ఆడవాళ్లకు ఉండేటటువంటి కుజదోషమే అటువంటి దోషం పరిహరించడానికి తర్వాత ముచ్చమేమో చంద్రుడికి సంకేతం కనుక ఈ మెన్స్ట్రల్ పీరియడ్ అంతా చంద్రుడి మీద ఆధారపడి ఉంటుంది కనుక అది కూడా సవ్యంగా సాగడానికి ఒక ముచ్చం ఒక పగడం మంగళసూత్రంతో వేసుకుంటారు అది కారణం వేయడానికి కనుక అలా వేసుకున్నది మెడలో ధరించినందువల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది అని చెప్తారు అందువల్ల వేసుకోవడం ఎక్కువ ఉపయోగం ఉంది కానీ కొన్ని సందర్భాల్లో అది ప్రత్యేకంగా ప్రత్యేకమైనటువంటి సందర్భాలలో దాని పట్ల గౌరవంతో తీసి పక్కన పెట్టినందువల్ల పెద్ద హాని ఉంటుందని నేను అనుకోవటం లేదు అది వ్యక్తిగత అభిప్రాయం నాది